శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ బండరాముడు. బండరాముడు, ఒరే బండరాముడు! నేను బడికి పోతుండగా ఎవరో వెనక నుంచి పిలిచారు. వెనక్కు తిరిగి చూతును కదా, గోపి. వాడు ఐదో క్లాస్ చదువుతున్న అల్లరి వెధవ. నాకు వాడికి సావాసం లేదు. అయినా వాడు నా సంగతి విని ఉంటాడు. మా బడిలో బండరాముడంటే ఎరగని వాళ్ళెవ్వరు? మేస్టార్లు కూడా నన్ను గురించి మాట్లాడుకుంటారట. గోపి నన్ను కలుసుకొని, ఒరేయ్, మామిడికాయలు దొంగిలిద్దామా? మన దారిలోనే గోడ మీదకి వాలి ఒక మామిడి చెట్టున్నది, దాని కాయలు భలే ఉంటాయి, కోసుకుందామా అన్నాడు. నేను దొంగతనాలు చెయ్యను, మా నాన్నకు తెలిస్తే చితకబొడుస్తాడు అన్నాను నేను. నువ్వు దొంగతనం చెయ్యొద్దులే, నీకంత భయమైతే నేనే చేస్తా, నువ్వు ఊరికే తోడుండు అన్నాడు గోపి. గోపిగాడి ధోరణి నాకు అర్థం కాలేదు. కానీ రానంటే తంతాడని వాడి వెంట వెళ్ళటానికి ఒప్పుకున్నాను. మామిడి తోట దగ్గరికి వచ్చాము. రోడ్డు పక్క గోడ మీదుగా అంటు మామిడి కొమ్మలు వేలాడుతున్నాయి. నువ్వు గోడకు ఆనుకొని నిలబడు, నీ భుజాల మీద ఎక్కి నేను కాయలు కోస్తాను, కాయల్లో నీకు కూడా భాగం పెడతాలే అన్నాడు గోపి. తప్పేదేమున్నది, నేను ఒప్పుకోనన్నా గోపిగాడు నన్ను తప్పక తంతాడు. పెద్దవాళ్ల చేత తన్నులు తిన్నా గౌరవం, ఈ విధవ చేత తన్నులెందుకు తినాలి? అందుకని ఒప్పుకున్నాను. నేను గోడ కానుకొని నిలబడ్డాను. గోపిగాడు నా భుజాల మీద నిలబడి కాయలు కోశాడు. జేబుల నిండా, పుస్తకాల సంచి నిండా పట్టినన్ని కాయలు కోశాడు. తరువాత దిగివచ్చి ఒక కాయ తీసుకొని తింటూ నాకు భాగం పెట్టకుండా వెళ్ళిపోసాగాడు. నేను వెంటపడి నా భాగం నాకు పంచమన్నాను. వాడు పళ్ళికిలించి, పోరా పో, నువ్వు నా గుర్రానివి, గుర్రాలకెవరైనా మామిడి పళ్ళు పెడతారా ఏంటి అన్నాడు. ఇదంతా మా క్లాసు పిల్లలు ఎవరో చూశారు. ఆ రోజు నుంచి నాకు మా బడి పిల్లలు గోపిగాడి గుర్రం అని పేరు పెట్టారు. అటువంటి వెధవతో సావాసం చేసినందుకు నాకు ఇలా కావాల్సిందేలే. ఈ సంగతి మా నాన్నకు కూడా ఎట్లాగో తెలిసింది. ఆయన నాకు చక్కగా దేహశుద్ధి చేశాడు. ఇక జన్మలో ఎన్నటికీ అల్లరి వెధవలతో కలవకూడదనుకున్నాను నేను. ఆ తరువాత కొన్నాళ్లకు ఒకనాడు మధ్యాహ్నం మా మాస్టారు నన్ను పిలిచి, రాముడు, కాఫీ హోటల్కు వెళ్ళి రెండు మసాలా వడలు, రెండు దోశలు కట్టించుకో, పచ్చడి మర్చిపోయావు సుమా, ఈ సీసాలో వేడిగా ఒక కప్పు కాఫీ పోయించుకుని వేగిరం పట్టుకురా, ఇదిగో రూపాయి అన్నాడు. సరేనని నేను కాఫీ హోటల్కు దౌడు తీశాను. బడిగేటు దగ్గర నాకు కిష్టాయి కనిపించాడు. వాడు మూడో క్లాస్ చదువుతున్న మొండి వెధవ.
వాడి నాన్న చిన్న జమీందారు. బళ్ళో అందరూ వాడి స్నేహితులే. వాడి ఈడు వాళ్ళందరూ సెకండ్ ఫారం చదువుతుంటే వాడు ప్రతి క్లాసు మూడేసి దండయాత్రలు చేస్తూ ఉన్నాడు. చదువులో వాడు నాకన్నా కూడా మొండి. అయితే కిష్టాయి అల్లరిలో బాగా ఆరితేరినవాడు. వాడు నన్ను చెయ్యి పట్టుకుని ఆపి, నా వెంటరారా, మీ అయ్యవారికి కావలసిన ఫలహారాలన్నీ కాణీ ఖర్చు లేకుండా ఇప్పిస్తాను, పైపెచ్చు మనం కూడా ఊరికే ఫలహారం చేద్దాం అన్నాడు. కిష్టాయికేం జమీందారు బిడ్డ, వాడి దగ్గర బోలెడంత డబ్బుంటుంది. నాకు మా వాళ్ళెప్పుడూ కానీకి మించి ఇవ్వరు, అదైనా ఎప్పుడో గాని ఇవ్వరు. కిష్టాయి నేను కలిసి చంద్రభవన్ హోటల్కు వెళ్ళాము. ఠీవీగా కిష్టాయి కుర్చీలో కూర్చున్నాడు. భయపడుతూ వాడికెదురుగా నేనొక కుర్చీలో కూర్చున్నాను. దర్జాగా కిష్టాయి ఒక్కో ప్లేటు గులాబ్ జాము, ఉల్లిగారెలు, ఓ కప్పు కాఫీ తెప్పించాడు. అంత మంచి పదార్థాలు నేనెప్పుడూ తినలా, భలే బాగున్నాయి. మా పలహారం అయిపోగానే కిష్టాయి అయ్యవారి కోసం రెండు వడలు, రెండు దోశలు, సీసాడు కాఫీ ఆర్డర్ ఇచ్చాడు. తరువాత వాడు డబ్బు తీసుకునే ఆయన దగ్గరకు వెళ్ళి, మా మేస్టారు మమ్మల్ని ఫలహారం చేసి రమ్మని, తనకు ఫలహారం తెమ్మని చెప్పారు. ఈ ఫలహారం ఆయనకిచ్చి నేను డబ్బులు తెస్తాను, అంతదాకా ఈ అబ్బాయి ఇక్కడే ఉంటాడు అని చెప్పాడు. నా దగ్గరికి వచ్చి రహస్యంగా, నీ దగ్గర ఉన్న రూపాయి నాకు ఇచ్చేయి, మిగతాది నేను వేసుకుని బాకీ తీర్చేస్తాను అన్నాడు. నా దగ్గర ఉన్న రూపాయి కాస్త వాడికి ఇచ్చేశాను. వాడా రూపాయి జేబులో వేసుకొని నన్ను అక్కడే కూర్చోమని అయ్యవారి పలహారం పట్టుకుని బయలుదేరాడు. కిష్టాయి కోసం చూసి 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 నాకు విసుగెత్తింది. మూడు గంటలైనా వాడు రాలేదు. హోటల్ వాడికి విసుగెత్తింది కాబోలు. వాడు నాతో, మా నౌకరును నీ వెంట పంపిస్తాను, డబ్బిప్పించు, లేదా నిన్ను పోలీసులకు పంపిస్తా పోలీసులకు అప్పచెప్తాను అన్నాడు. నాకు ముచ్చెమటలు పోశాయి. నన్ను కిష్టిగాడు మోసం చేశాడు. నేను మొద్దు వెధవను గనక నన్ను అందరూ మోసం చేస్తారు. మేస్టార్ ఏమంటారో అని నా గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. నాయరును వెంటబెట్టుకొని కుక్కిన పేనుల్లే బడికి వచ్చాను. నా మొహం కనపడగానే మేస్టారి కళ్ళ వెంట నిప్పులు కురిశాయి. పుండాకోరు, ఇంతసేపు ఎక్కడ తిరుగుతున్నావు? నా రూపాయి నాకు పంపించావు, కాఫీ ఎట్లా సంపాదించావు అని అడిగారు. నా నోట మాట రాలేదు. కానీ నా వెంట వచ్చిన హోటల్ నౌకరు జరిగిందంతా చెప్పాడు. ఈ కథ విని క్లాసులో పిల్లలంతా గొల్లున నవ్వారు. మేస్టారికి కూడా నవ్వాగలేదు. ఆయన కిష్టాయి కోసం కబురు చేశారు. కానీ వాడు క్లాసులో లేడు. అందుచేత హోటలు మనిషికి రెండు రూపాయలు మేస్టారే దర్శించుకున్నారు. ఆ సాయంత్రం నన్ను వెంట పెట్టుకొని మేస్టారు కిష్టాయి నాన్నగారింటికి వెళ్ళారు. జమీందారు గారు సంగతంతా విని మేస్టారికి రెండు రూపాయలు ఇచ్చేశారు.
కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.